రేపే శక్తివంతమైన మాఘ పూర్ణిమ. ఈరోజు దానధర్మాలు చేయడం అలాగే నది పుణ్యస్నానాలు చేయడం ద్వారా ఆ శ్రీమహావిష్ణువుని అనుగ్రహాన్ని పొందుతారు. ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. హిందూమతంలో పండుగలకు చాలా విశిష్టత ఉంది. అలాగే పౌర్ణమి అమావాస్యలు కూడా చాలా విశిష్టత ఉంది. అందులోనూ మాఘ మాసంలో వచ్చే పౌర్ణమికి చాలా ప్రాముఖ్యత ఉంది. అన్ని పౌర్ణమిలోకెల్లా మాఘ పౌర్ణిమ చాలా ప్రాముఖ్యత ప్రాముఖ్యత కలిగినది. ఈరోజు శ్రీమహావిష్ణువుని పూజించడం వలన మన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయని విశ్వాసం. ఈరోజు చేసే పూజలకు పరిహారాలకు చాలా శక్తి ఉంది. ఈ సంవత్సరం మాఘపూర్ణిమ ఈ నెల ఫిబ్రవరి పన్నెండో తేదీన బుధవారం. ఈ సమయంలో చేసే పూజలకు చాలా శక్తి ఉంటుంది. పురాణాల ప్రకారం ఈరోజు గంగానదిలో విష్ణుమూర్తి ఉంటారని, నివసిస్తాడని, ఆ నీటిని తాకడం వలన ఎంతో పుణ్యం కలుగుతుందని పండితులు తెలియజేస్తున్నారు. ఈరోజు మీరు చేసే పూజల వలన కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని నమ్మకం. మాఘ పౌర్ణమి రోజున దేవతలందరూ భూమిపైకి వస్తారట. మాఘ పౌర్ణమి రోజున సమస్త దేవతలందరూ గంగా నదుల స్నానం చేసే విష్ణుమూర్తిని పూజిస్తారు. కాబట్టి మన పాపాలన్నీ పోవాలంటే మాఘ పౌర్ణమి రోజున నది స్నానం చేయడం వలన పాపాలన్నీ తొలగి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. మాఘ పౌర్ణమి రోజు చేసే పూజ వలన రెట్టింపు ఫలితం ఉంటుంది. మాఘ మాసంలో వచ్చే పౌర్ణమి వలన దేవతలందరూ శక్తులను తేజస్సులను జలాల్లో ఉంచుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. పవిత్రమైన ఈ పౌర్ణమి రోజున ఉదయాన్నే నిద్ర లేచి నది స్నానం చేసే అవకాశం లేకపోతే గంగాజలాన్ని కలుపుకొని స్నానం చేయవచ్చు. గంగాజలం కూడా అందుబాటులో లేని వాళ్లు స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కావేరి అని పుణ్య నదుల పేర్లు తలచుకుంటూ స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత ఇంటి ముందు పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇంట్లో ఆడవాళ్లు నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని పూజ చేయాలి. ముందుగా దేవుని పటాలను తుడిచి గంధం పెట్టి పువ్వులు అలంకరించి ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. మాఘ మాసంలో పౌర్ణమి బుధవారం వచ్చింది కావున ఈరోజు ముఖ్యంగా గణపతిని పూజించాలి. మొదటగా బియ్యం పిండితో రెండు ప్రమిదలు చేసి దానికి గంధము కుంకుమ బొట్లు పెట్టి అందులో ఐదు ఒత్తివేసి ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపాలు వెలిగించాలి. ఈరోజు పూజ చేసేటప్పుడు ఓం గం గణపతయే, ఓం నమో నారాయణాయ, ఓం నమో శ్రీమాత్రే నమః అని చెప్పిస్తూ పూజ చేయాలి. పౌర్ణమి రోజున ముఖ్యంగా శ్రీమహావిష్ణువును లక్ష్మీదేవిని పూజిస్తే సకల శుభాలు జరుగుతాయి. ఈరోజు నా పూజ తరువాత సత్యనారాయణ వ్రత కథ వింటే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. మాఘ పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటే మనం కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. పౌర్ణమి రోజున బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేచి స్నానం చేస్తే చాలా మంచిది. తరువాత సూర్యునికి నమస్కారం చేసుకోవడం వలన మనం ఆయురారోగ్యాలతో సుఖంగా ఉంటాము.
ఈరోజు కుదిరితే ఉపవాసం ఉండి శ్రీమహావిష్ణువును ధ్యానిస్తూ ఉండాలి. పేదలకు అన్నదానం చేయడం మంచిది. ఈరోజు తులసి కోటను పూజించడం ద్వారా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పౌర్ణమి రోజున ఎవరైతే ఉపవాసం ఉండి నిష్టగా పూజ చేస్తారు అలాంటి వారి కష్టాలన్నీ తీరిపోయి సుఖంగా జీవిస్తారని నమ్మకం. ఈరోజు అబద్ధాలు ఆడకూడదు. ఈరోజు మద్యం మాంసాహారం తినకూడదు. ఈరోజు చిన్నపిల్లలకు తీపి పదార్థాలు పంచి పెట్టాలి. ఇలా చేస్తే పిల్లలు లేని వారికి త్వరలోనే పుత్ర సంతానం కలుగుతుందని పండితుల నమ్మకం. మాఘ పౌర్ణమి రోజు చేసే దానాల వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పండితుల విశ్వాసం. పేదవారికి, అవసరంలో ఉన్న వారికి, బ్రాహ్మణులకు వస్త్రదానం, అన్నదానం చేయడం వలన విష్ణుమూర్తి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఈరోజు చెప్పులు దానం చేయడం వలన జాతకంలో ఉన్న శని బాధలన్నీ తొలగిపోయి సుఖసంతోషాలతో జీవిస్తారని, కుజదోషంతో ఉన్న వాళ్లు ఎరుపు రంగు వస్తువులు, వస్త్రాలు, మానసికపరమైన ఇబ్బందులు ఎదుర్కొనేవారు గోమాతకు ఆహారం తినిపించాలి. ఇలా చేయడం వలన వారి యొక్క మానసిక బాధలన్నీ తొలగిపోతాయి. మాఘ మాసంలో వచ్చే ఈ పౌర్ణమి రోజున దానధర్మాలు, గంగా నదీ పుణ్య స్నానాలు చేయడం వలన వారి కోరికలన్నీ నెరవేరి సిరిసంపదలతో జీవిస్తారని విశ్వసిస్తారు.